ఒక్కొక్కరు ఇన్ఫ్లుయెన్సర్గా మారాలి, ఒక్కొక్కరు ఒక సైన్యంలా మారాలి. ఎంతమందిని వీలైతే అంతమంది శ్రమ వంచన లేకుండా ఈ చేద్దాం. కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొస్తేనే ఆంధ్రప్రదేశ్కు భవిష్యత్తు ఉంది. మరొకసారి మరొకసారి ఇంతమందిగా వచ్చారు. రాజశేఖర రెడ్డి బిడ్డను చూడాలి, కొత్త పీసీసీని ఆశీర్వదించాలి, కలిసి పని చేయాలి, కాంగ్రెస్ పార్టీని బలపరచాలి, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసుకోవాలి. ఇంతమందిగా తరలి వచ్చారు. మరొకసారి మరొకసారి ఎంత ఉత్సాహంగా ఇక్కడికి వచ్చారో అంతే ఉత్సాహంగా ప్రజలలోకి కూడా వెళ్ళాలి. అంతే ఉత్సాహంగా ప్రతిరోజు ప్రజల మధ్య ఉండి పని చేయాలి. ప్రతిరోజు ప్రజలకు చెప్పాల్సిన మెసేజ్ అలా ఒకటే, వైసీపీకి ఓటేసినా బీజేపీకే ఓటు, టీడీపీకి ఓటేసినా బీజేపీకే ఓటు, జనసేనకు ఓటేసినా బీజేపీకే ఓటు. ముగ్గురికి తేడా లేదు. ఏ మూడు పార్టీలలో ఏ పార్టీకి ఓటేసినా ఆ ఓటు పడేది మాత్రం బీజేపీ ఖాతాలో. ఇది ప్రజల్లోకి గట్టిగా తీసుకువెళ్ళాలి. బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. మిగతా దేశమంతా బీజేపీకి వేరే అర్థం ఉండొచ్చు, కానీ ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం బీజేపీ అంటే బాబు, జగన్, పవన్, వేరే అవసరం లేదు. వీళ్ళు ముగ్గురు ఇక్కడ ఉండంగా బీజేపీకి ఇంకా వేరే ఎవరూ అవసరం లేదు. ఈ విషయాలన్నీ ప్రజల్లోకి తీసుకువెళ్ళండి, కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. మరొక్కసారి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాను. జోహార్ వైఎస్ఆర్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.